మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనం మిద్దె తోటను ఒకసారి చూపిస్తూ ఎలా ఉంది ఏంటనే చూపిస్తాను. ఈ చెట్టుకైతే చాలా ఇయర్స్ నుండి కాయలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి అని చెప్పాను కదా. ఈసారి అయితే పిందెలు నిలిచాయి. ఇదిగోండి కాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. దాంతోపాటు ఇదిగోండి పురుగు కూడా స్టార్ట్ అయింది. అలా నేను చెప్పడం అయిపోవడం కంటే ముందే పురుగు స్టార్ట్ అయింది. ఇదిగోండి కొన్ని కొన్ని ఏమో వాడిపోయినట్టుగా ఉన్నాయి, పిందెలు వాడిపోయినట్టుగా ఉన్నాయి, రాలిపోతే అది ఒకటి ఉన్నట్టుంది, ఇది ఒకటి రెండు ఉన్నట్టున్నాయి. ఇదిగోండి మిల్లీ బగ్ స్టార్ట్ అయింది. ఈరోజు సాయంత్రం అయితే మొక్కలకి మంచి ఫర్టిలైజర్ అయితే ఇద్దాము మిల్లీ బగ్ పోవడానికి. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, నా కష్టానికి ఫలితం అయితే ఎప్పుడూ ఉండదు అనేసి చెప్తా ఉంటాను. దానికి ఎగ్జాంపుల్ కూడా మరొకసారి చూపిస్తాను. అదే అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు నాకే జరుగుతుంది ఇలా అనిపిస్తుంది. ఈ మొక్కకైతే చాలా పెస్ట్ వస్తుంది, అందుకని దొండ మొక్క నేను పైకి వచ్చిన ప్రతిసారి నా కన్నా దొండ మొక్క మీదకే పోతుంది. ఫ్రూట్ ఫ్లైస్ వచ్చి అటు కాయలు బతకనివ్వట్లేవు, పురుగు వచ్చేసి ఆ చెట్టుని మొత్తం తినేస్తుంది అనమాట. ఎందుకంటే పారిజాతం అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. పారిజాతాన్ని ఒక్కసారి క్రూన్ చేసేసామనుకోండి, క్రూన్ చేస్తే మళ్ళీ మంచిగా వస్తాయి. ఎప్పుడైనా మొక్క పూత అయిపోయింది అన్నప్పుడు క్రూనింగ్ చేసేసేయాలి. క్రూనింగ్ చేస్తే ఒక వారం పది రోజుల వరకు మంచిగా పూత వచ్చేసి మనకు పూలు వచ్చే మొక్కకి పూలు వస్తాయి, కాయలు వచ్చే మొక్కకి మళ్ళీ కాత వస్తుంది. క్రూనింగ్ చేసిన వెంటనే మనం దానికి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇప్పుడు క్రూన్ చేసింది దాంట్లో వేసామనుకోండి డికంపోజ్ అయిపోతుంది, అటు ఎరువు వస్తుంది. మనం పైనుండి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్క మంచిగా హెల్తీగా ఉంటుంది. అక్కడ మీకు కనిపిస్తుందా సీతాఫల్ది కాడ? నేను నిన్న టూ నిన్న మొన్న రెండుసార్లు వచ్చాను కానీ పైకి అంత అబ్జర్వ్ చెయ్యలేదు నేను మొక్కల్ని. నేను దీంట్లో వేసేసుకుందాము. దీంట్లో టమాటా మొక్క ఉంది, మంచిగా డికంపోజ్ అయిపోయి మంచిగా ఎరువుగా వస్తుంది. పువ్వులు ఒకటి రెండే వస్తున్నాయి అన్నమాట, అంత ఎక్కువగా వస్తలే. మొత్తం కౌంట్ చేసాక మూడు వస్తున్నట్టున్నాయి అంతే, మూడు లేదా నాలుగు. ఈరోజు అయితే ఒకటే వచ్చినట్టుంది. అదే కట్ చేసామనుకోండి కొత్త చిగురు వచ్చేసి మళ్ళీ పూత వస్తుంది. ఏదో చెప్తూ మధ్యలో ఆపేసాను కదా. సీతాఫలం రెండు రోజుల నుండి పైకి వచ్చినా పూలు తెంపేసుకుని వెళ్ళిపోయాను, అంతా అబ్జర్వ్ చేయలేదు. నిన్న కూడా సాయంత్రం వచ్చినట్టున్నాను కానీ సీతాఫలం పైన పోలేదు కాన్సన్ట్రేషన్. మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి అనేసి కాసేపు పడుకొని లేసాను. నిన్న శనివారం అనమాట, ఏడు శనివారాలు వ్రతం చేసుకున్నాను. కాస్త ఇంట్లో పని ఎక్కువైంది, నీరసంగా అనిపిస్తుంది మధ్యలో ఏంటో. కాసేపు పడుకున్నాను, నిద్ర వచ్చింది.
సాయంత్రం ఇల్లంతా ఊడ్చేసుకొని ఇంకా పైకి వచ్చేసి మొక్కలకు నీళ్ళు పోసేసి వెళ్ళాను. కానీ పైకి వచ్చిన ప్రతిసారి సీతాఫలం మక్కిందా లేదా చెక్ చేసుకుంటాను. మొన్ననే అన్నాడు మా ఆయన, ఏరిషన్ వాళ్ళ వ్రతానికి పనులు ఏం లేవు అన్నప్పుడే, సరే సీతాఫలం ఉందన్నావు కదా తెంపకచ్చుకుంటే ఆ చెట్టు పైన మక్కుతే బాగుంటుంది అన్నాను. ఏం కాలే తెచ్చుకో, ఒకరోజు ఇంట్లో పెట్టేసిన మక్కుతుంది అన్నాడు. నేనేమో చెట్టు పైనే మక్కుతే బాగుంటుందని వదిలేసా. అయితే శుక్రవారం రోజు తెంపకచ్చుకుందాం అనుకున్నాను. శనివారం అన్నా చూసి శనివారం రోజు సాయంత్రం అన్నా పెడదాం అనుకున్నాను. కానీ శనివారం కూడా చూడలే. ఆదివారం రోజు పైన మొక్కలకు నీళ్లు పోద్దాం అనేసి పైకి వచ్చా. చూపిస్తాననేది ఎంత మంచిగా అయిందో. అందుకే అనిపిస్తుంది లైఫ్లో ఎప్పుడు నాకెందుకు జరుగుతుంది ఇట్లా అనిపిస్తుంది. ఇంకోటి ఇంక ఇప్పుడు మనం కొంచెం మిద్దె తోటలో కొంచెం పని ఉంది చేయాల్సింది. ఇంకోటి ఇలా పైకి వచ్చినప్పుడు నేను చెట్లకు నీళ్ళు పోస్తే సడన్గా అవును సీతాఫలాలు చూడాలి కదా అని ఇట్లా పైకి చూసా. చూసరికి సీతాఫలం దగ్గర ఒకటి కాడ కనిపించింది అనుకున్నాను. తీరా కింద చూసరికి ఇదిగోండి ఎంత మంచిగా మక్కిందో తెలుసా. అదిగోండి అక్కడ రాలిపోయింది, అంత గబ్బు చీమలు పట్టేసాయి. ఇదిగోండి ఎంత మంచిగా మక్కిందో ఇదిగోండి. అంతే, మనం చేసిన పనికి ఫలితం లేకపోతే మనసు చాలా బాధ అనిపిస్తుంది తెలుసా. ఇదంతా పోయింది, ఇంకా దీన్ని ఇప్పుడు ఏం చేసేది లేదు. వాటర్లో వేసేసి మొక్కలకి వేసేసుకుందాం. మనకు బాకీ లేని దానికోసం ఆలోచించినా వేస్ట్ ఏమో అనిపిస్తుంది. కానీ ఎప్పుడు అలానే జరుగుతూ ఉంటే మనసుకి బాధ అనిపిస్తుంది కదా, ఎందుకు దేవుడా నాకే ఇట్లా జరుగుతుంది అనిపిస్తుంది. మొక్కలలో వేసేద్దాము. మొక్కలుగా సారీ, మనం చెట్లకి నీళ్ళు పోస్తాం కదా, ఆ బకెట్లో వేసేస్తే మొక్కలకు కావాల్సిన మంచి పోషకాలు వస్తాయి. మనకు బాకీ లేదేమో మొక్కలకి బాకీ ఉందేమో అనుకుంటే అయిపోతుంది. చూడండి ఈ యొక్క పుచ్చి కూడా చాలా పల్చగా ఉంది తెలుసా, నాటుది అనుకుంటాను. కాయ కూడా చాలా కండ ఎక్కువగా ఉంది, సీడికి విత్తనంకి చాలా కండ ఎక్కువగా ఉంది. రేపు మొక్కలకు పోసేసుకుందాం. ఇంకండి అంజీలు కూడా మంచిగా వస్తున్నాయి. మొన్ననే ఇక్కడ ఉన్నటువంటి మొక్క క్రీపర్ కిందికి వచ్చేసింది కదా, అంతా కట్ చేసేసాను. మొక్కకి సరిగా ఎండ తగలట్లేదు అనేసి. ఇట్లా వాన పడితే చాలు అంజీర్ మొక్క మంచిగా వస్తుంది తెలుసా. ఇదిగోండి ప్రతి కొమ్మకి మంచిగా కాయలు వస్తాయి. ఇది నాకు తెలిసి సొరకాయ లేదంటే పొట్లకాయ అనుకుంటున్నాను. నేను విత్తనాలు అయితే పెట్టాను. ఇదిగోండి ఇంకా రావాలి, కొత్త చిగురులు వస్తూ ఉన్నాయి. ఇంకోండి ఇది ఒక్కటి ఉంది డ్రాగన్, ఇంకేం పూతనైతే లేదు. ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటే, నాకు చాలా కుండీల్లో తులసి మొక్కలు ఉన్నాయి, కానీ పాపం అవి సరిగా లేవన్నమాట. దానికి పోషకాలు కూడా సరిగా లేనట్టున్నాయి. అందుకనే ఆ మొక్కలన్నింటినీ కొంచెం సెట్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను.
అందుకనే తులసి మొక్కలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవన్నింటినీ కలెక్ట్ చేసేసుకుంటున్నాను. కలెక్ట్ చేసి ఇలా నీడకు పెట్టుకుందాం, ఎండ బాగుంది. ఇంకోండి, వీటికి ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మన కిచెన్ కంపోస్ట్ ఉంటుంది కదా, అది వేసేసుకుందాము. ఇదిగోండి, మొక్కలకి మనము మళ్ళీ కిచెన్ కంపోస్ట్ వేస్తూ ఉంటే మంచిగా ఉంటాయి. తులసి మొక్కలు మనం ఉండే ప్లేస్లో ఎక్కువగా ఉంటే ఆక్సిజన్ ఫ్రీగా ఉంటుంది. మనము వెంకటేశ్వర స్వామికి కావాల్సినటువంటి తులసి మాల ఇవ్వడం కోసం అనమాట నేను మెయిన్ పెట్టుకున్నటువంటిది. ఇదిగోండి, ఇదంతా కిచెన్ వేస్ట్లో ఉన్నటువంటివే కదా మొక్కలు. ఇంకోండి, ఏవైతే కొమ్మలు ఎండిపోయినాయో వీటిని కట్ చేసేసి దాంట్లో వేసేసేయండి. మొక్క ఎప్పుడైనా హెల్తీగా ఉంటే మొక్కకి పెస్ట్ రాదు. తులసి మొక్కలు మంచిగా ఎంత బుషిగా వస్తాయి తెలుసా. రోజు తులసి మాతకి పూజ చేసే చెట్టు కంటే మన మిద్దె తోటలో ఉన్న చెట్లు అన్నీ ఫుల్ టు ఫుల్ హెల్తీగా ఉంటాయి. నేను ఒకరోజు నీళ్ళు పోయకపోయినా కానీ మంచిగా బుషిగా ఉంది. చూడండి, ఇది ఎంత చిన్న కుండి అయినా మంచిగా వస్తాయి. ఇంకో ఎండిపోయిన దళాలు ఉన్నాయి కదా, ఇవి కట్ చేసి మళ్ళీ దాంట్లో వేస్తే మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయి. ఇలా మనం అన్ని కుండీలలో పెట్టుకుంటే మనకు ఉపయోగపడితే ఎవరికైనా కావాలన్నప్పుడు ఒక ఒక కుండీ ఇచ్చేసామనుకోండి బాటిల్కు, అప్పుడు వాళ్ళు మంచిగా మొక్కల్లో పెంచేసుకోవచ్చు. ఎండిపోయిన మాత్రం తీసేస్తున్నాం దళాలు. ఇంకొంచెం మట్టి వేసుకుందాం. ఇదిగోండి, యాక్చువల్గా ఇది చూసి నేను ఎండిపోయిందేమో అనుకొని తీసాను, తీసేటప్పటికి బాగానే ఉంది. ఏవైతే కొమ్మలు ఎండిపోయినాయి అవి మాత్రమే క్రూన్ చేసేద్దాం. మమ్మీ ఎండ బాగుంది మమ్మీ. ఇదిగోండి, ఎండిపోయిన కొమ్మలు ఎండిపోయిన దళాలు మాత్రమే తీసేసి నీట్గా పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఈ చెట్టులో కూడా తులసి మొక్క ఉంది. చాలా కుండీలలో ఉన్నాయి మనకు తులసి మొక్కలు. ఇదిగోండి, దీంట్లో కూడా ఉంది తులసి మొక్క. నేను నిన్ననే అనుకున్నా, నాకు ఏడు వారాలు ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను, కానీ నాకు తులసి మొక్కలు అన్నీ కూడా వాడిపోయినట్టుగా అయిపోయాయి అనుకున్నాను. కానీ వెంకన్న స్వామి ఎందుకమ్మా అట్లా బాధపడతావు, అన్ని మొక్కలు పెట్టుకున్నావు కదా, ఏదో ఒక మొక్క నీకు ఉపయోగపడతారులే అనిపించింది అనేలాగా చేశాడు. నేను ఈ మొక్క చూస్తే కూడా డల్గా అనిపించింది. కానీ వీటిని మళ్ళీ వీటిలో వేసేసుకుందాం దళాలు. పైనకెళ్ళి మళ్ళీ మట్టి వేస్తాం కదా, మళ్ళీ కొత్త మొక్క వస్తుంది అనమాట. అలా ఇంకా చాలా బాటిల్స్ ఉన్నాయి మనం పెట్టుకోవాల్సినవి. ఇదిగోండి, వీటిలలో కూడా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడెక్కడైతే కొమ్మలకు డ్యామేజ్ అయినాయి అవి వేసేసి రిమైనింగ్ మట్టి ఎరువు వేసేసి పెట్టేసుకుందాం. చాలా ఉన్నాయి, దగ్గర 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 ఒక ఇరవై మొక్కలు ఇరవై ముప్పై తులసి మొక్కలు ఉండొచ్చు అనుకుంటాను. ఒక తులసి వనమే ఉంటుంది మొత్తం అన్నీ ఒక దగ్గర పెడితే. ఇవన్నీ కూడా కిచెన్ వేస్ట్లోనే పెంచుకుంటాను మళ్ళీ.
చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న కుండీలైనా మంచిగా బుషీగా వస్తాయి. రానప్పుడు ఏం చేస్తానంటే కొమ్మలు కట్ చేస్తాను. కొమ్మలు కట్ చేస్తే మంచిగా వస్తుంది ప్రూనింగ్ చేశాక. ఇదిగోండి ఇదంతా పిచ్చి పిచ్చిగా ఉండే ఆకులు అంతా కట్ చేసి మళ్ళీ దీంట్లో వేసేసాను. పక్కకి వెళ్ళి వచ్చినప్పుడు చూడండి ఎంత మంచిగా వచ్చాయో. ఇవన్నీ క్రూన్ చేసి దీంట్లో వేసేసాను. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం మట్టి ఎరువు వేసేసి పైనకి వెళ్ళి మట్టి వేసుకుందాము. ఇదిగోండి దేవుడికి పెట్టినటువంటి పువ్వులు ఇట్లా తీసుకొస్తాను కదా పైకి, కింద నుండి తెచ్చినటువంటి పువ్వులు దీంట్లోనే వేసేస్తాము. అదే మొక్కలకు కావాల్సిన ఎరువు అవుతుందన్నమాట. రీసైక్లింగ్. ఇక్కడ పెట్టినటువంటి పువ్వులని దేవుడికి పెడతాను, మళ్ళీ దేవుడికి పెట్టినటువంటి పువ్వులు తీసుకొచ్చి మళ్ళీ మొక్కలలోనే వేస్తాను. పిండి ప్రమిదలు ఉన్నాయి, మట్టిలో వేసేసుకోకుండా వాటర్లో కలిపేసి మొక్కలకి వేసుకుందాం. మొన్న మనము ఈరోజు కోటి సోమవార వ్రతం రోజు పెట్టుకున్నటువంటి పిండి ప్రమిదలు అనమాట. ఇదిగోండి ఆ రోజు కూడా తులసి మాల చేసుకున్నాను. అవి ఇవన్నీ దీంట్లో వేసేసి ఇంకొన్ని ఇవన్నీ అవే అనమాట. అలానే పైకి తెచ్చుకుంటాను. ఇదిగోండి ఇదంతా వేసేసి ఒక్కసారి గట్టిగా నొక్కేసి, ఇదిగోండి మట్టి ఉంది కదా, ఇది కూడా ఒక కుండీలో ఉన్నటువంటి మట్టిని ఇట్లా వేసుకుంటే వారం రోజుల వరకు చెట్టు మంచి గుబురుగా వస్తుంది తెలుసా. చూసారు మన దేవుడు పెట్టినటువంటి పువ్వులు అక్కడిక్కడ పాడేయకుండా చాలామంది చెరువులలో అట్లే వేస్తూ ఉంటారు, పార నీళ్ళలో వేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మన కుండీల్లో వేసుకుంటే దేవుడికి కావాల్సిన పువ్వులు, వెంకన్న స్వామికి పెట్టాల్సినటువంటి తులసిమాల మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇదే విధంగా దీంట్లో కూడా వేసేసుకుందాము. ఇంకోటి ఇది కూడా ఈ కుండీలో ఉన్నటువంటి మొక్క, తులసి మొక్క. ఇంకొన్ని పువ్వులు, తర్వాత ఉసిరికాయలు తీసుకొచ్చిన ఉంటే అవి ఖరాబ్ అయిపోయినాయి. అంతే, ఇలా వేసేసి ఇలా నొక్కేస్తే అయిపోతుంది. మట్టి మొత్తం పైనకి కవర్ చేయాలన్నమాట, పురుగు రాకుండా ఉండడం కోసం. కుండీలు కూడా నీట్గా ఉంటాయి, పురుగు కూడా రాదన్నమాట. మనం మొత్తం కిచెన్ వేస్ట్కి మట్టి కవర్ చేయడం వల్ల అంతే. ఇప్పుడు దీంట్లో ఏమన్నా మనకి ఎండిపోయిన కొమ్మలు ఉంటే తీసేసేయండి.
మళ్ళీ మనకు నెక్స్ట్ వారం వరకు కావాల్సినటువంటి తులసి మాలకు కావాల్సినటువంటి తులసి దళాలు మన చెట్లకెళ్ళి మంచిగా వస్తాయి. నిన్న చాలా ఫీల్ అయినా, అయ్యో నాకు తులసి దళాలు హెల్దీగా లేవు హెల్దీగా లేవు అని. ఇంకోండి ఇంకోండి చాలా కుండీలలో ఇలా బాటిల్స్ కిచెన్ వేస్ట్ నింపి పెట్టేసుకున్నాను. వాటిని మళ్ళీ కొంచెం ఇలా టైట్ చేసామనుకుని వారం వరకు ఇంకా లోపలికి వెళ్ళిపోతే మళ్ళీ నింపేసుకోవాలి. నింపేసుకొని అక్కడక్కడ తులసి మొక్కలు ఉంటాయి కదా, ఆ తులసి మొక్కలు పెట్టేసుకుందాము, కనకాంబరాల మొక్కలు పెట్టేసుకుందాము. ఇదిగో నిన్న తల కనకాంబరాల తులసి మొక్కలు దీనిలో పెట్టేసుకున్నాను. ఇదిగో చూడండి, ఇలా మట్టి ఎంత లేదు తెలుసా, ఇదిగో ఇక్కడ ఉంది కానీ మొక్క చూడండి ఎంత మంచి హెల్తీగా ఉంది. ఇట్లాంటి బాటిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని మళ్ళీ వీటిలో కిచెన్ వేస్ట్ నింపేసుకుందాము. ఇలా వేస్ట్గా ఉన్నటువంటి వాటిని వాడుతూ చాలా మొక్కలు పెంచుకున్నాను నేను. చాలా పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి, చూపిస్తాను రండి. ఇంకా ఎండ సుర్రు అంటుంది. ఇదిగోండి చిన్న బాటిల్లో ఎంత మంచిగా ఉంది చూడండి మొక్క. ఇవన్నీ చిన్న చిన్న బాటిల్స్ అవి. ఇదిగోండి తులసి మొక్క చూడండి ఎంత బాగుందో. నిన్న ఇక్కడికి వెళ్ళి కూడా తీసుకెళ్ళాను. ఇదిగోండి ఎంత పెద్దగా ఉంది చూసారా తులసి మొక్క, వాటర్ బాటిల్లో ఉన్నది. నిన్న దీని నుండి కూడా సగం తీసుకుపోయాను. ఇంకొన్ని ఎండిపోయిన కొమ్మలు కట్ చేసేద్దాము. కట్ చేస్తే చెట్టు మంచిగా వస్తుంది. చూడు ఎంత బుషిగా ఉందో. ఉన్నటువంటి బాటిల్ చిన్న బాటిలే. ఇంకోటి అలానే అన్ని కుండీల్లో ఇలా బాటిల్స్ పెట్టేసి పెట్టుకుంటాను. ఆ బాటిల్స్ పెట్టిన దాంట్లో కనకాంబరాలు కావచ్చు, లేదంటే తులసి మొక్కలు, ఇవి రెండే మొక్కలు పెట్టుకుంటాను. తులసి మొక్కలేమో తులసి మాల ఇవ్వడానికి, కనకాంబరాల మొక్కలేమో మల్లెపూలతో పాటు అల్లడం కోసం వాడుతూ ఉంటాను. ఇదిగోండి ఇవన్నీ అవి. ఇదిగోండి కనకాంబరాల మొక్కలు, ఇదిగోండి తులసి మొక్కలు. చాలా తులసి మొక్కలు ఉంటాయి మన దగ్గర, చెప్పాను కదా ట్వంటీ థర్టీ ఉంటాయి అనేసి. ఇంకా బాటిల్స్లో కూడా పెట్టేసుకుందాం అన్నింటినీ క్లీన్ చేసుకొని.